అందరికి గుడ్ మార్నింగ్ అండి. మీరు ఈ ఫొటోస్ చూడండి. ఒక అతను నన్ను దాదాపు ఒక 3 డేస్ నుంచి, సార్ ఇది డైమండ్ అండి, మాకు 12 పాయింట్లు వచ్చింది, 11 పాయింట్లు వచ్చిందండి, మీకు ఏం అర్థం కావట్లేదు, గోల్డ్ షాప్ అతను అడిగారు 1,00,000 రూపాయలకి 2 లక్షలకి, ఏం సార్ మీరు అబద్ధం ఆడుతున్నారు అని ఒక అతను ఒక 3-4 సార్లు కాల్ చేశాడు, మెసేజ్ పెడుతున్నాడు, లేకపోతే వాయిస్ మెసేజ్ పెడుతున్నాడు. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒకసారి చెప్తున్నా ఒక మాట, ప్లీజ్ ఏమనుకోకండి, కొత్త వారైనా పాత వారైనా ఈ వీడియో చూస్తున్నా ఎవరైనా సరే, డైమండ్ హంటింగ్ వెళ్తున్న వారైనా వెళ్ళేవారైనా ఒక విషయాన్ని తెలుసుకోండి ఫస్ట్. ఏంటి అంటే, ప్రపంచంలో ఎక్కడ పుట్టిన డైమండ్ అయినా సరే, మొత్తం 25 దేశాల డైమండ్స్ ఉన్నాయి. 25 దేశాల డైమండ్ ఎక్కడైనా సరే హార్డ్నెస్ వచ్చేది 10 అండి. హార్డ్నెస్ ఏ ప్రపంచ దేశంలో అయినా డైమండ్ ఎక్కడదైనా అది పిచ్చి డైమండ్ అంటే, I mean పిచ్చి డైమండ్ అంటే ఇండస్ట్రియల్ డైమండ్. ఇండస్ట్రియల్ డైమండ్ అయినా హార్డ్నెస్ వచ్చేది 10. ఇప్పుడు నేను పెట్టిన డైమండ్స్ ప్రతి ఒక్కటి గమనించండి మీరు, ఇవన్నీ హార్డ్నెస్ 10 అండి. దయచేసి మీరు బ్రదర్, మీరు ఈ వీడియో చూస్తుంటే అర్థం చేసుకోవాలి, నన్ను ఎంత డిస్టర్బ్ చేసినా నేను సమాధానం మీకు ఇచ్చా. మీ అందరికీ తెలవాలండి, నేను అతనికి ఆల్రెడీ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా పెట్టా, అందులో మార్క్ చేసి కూడా పెట్టా. ఏమనంటే, బాబు ఎక్కడ డైమండ్ అయినా సరే వచ్చేది హార్డ్నెస్ 10 అంటే, లేదండి నాకు 11 పాయింట్స్ వచ్చింది, 12 పాయింట్స్ వచ్చిందండి, 11 పాయింట్స్ 12 పాయింట్స్ వస్తుంది, మీరేం అట్లా మాట్లాడుతున్నారు అన్నాడు. అరే నాయన, ల్యాబ్ రిపోర్ట్ చూసుకోండి అంటే ల్యాబ్ రిపోర్ట్ కాదంట, ఓన్లీ మిషన్ పెట్టి చూసుకుంటే అట్లా వచ్చింది అంట. మిషన్లో ఉండేది 1 to 8 అండి, ఆ తర్వాత రెడ్ డాట్స్ ఉంటాయి. దాన్ని ఏం అర్థం చేసుకోవాలి, రెడ్ డాట్ అంటే 10 అంతే, 12 ఉండదండి ఎక్కడ. అక్కడ మీకు ఎక్కడ 10 10 8 లాస్ట్ అని చూపిస్తారు. రెడ్ మార్క్ 2 = 10 అంతే, దాని తప్ప 12 11 అని ఎక్కడ ఉండదండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు డైమండ్ టెస్టర్ వాడుతున్న ఎవరైనా సరే 1 నుంచి 8 వరకే అక్కడ అంకెలు ఉంటాయి వైట్ ఇంక్లో, ఓకేనా? అంతేగాని 10 ఉండదండి, 12 11 12 ఉండదండి. ఓన్లీ 10 హార్డ్నెస్ డైమండ్. ఏ డైమండ్ అయినా, ఎనీ దేశం డైమండ్ అయినా, భారతదేశంలో పుట్టినా ఏ దేశంలో పుట్టినా, మొత్తం 25 దేశాల్లో ఏ దేశంలో పుట్టినా హార్డ్నెస్ 10. ఇవన్నీ డైమండ్స్. నేను ఇప్పుడు ఈ డైమండ్స్ పెట్టడానికి కారణం ఏంటంటే రకరకాలుగా ఉండే అని పెట్టిన. ఇప్పుడు చూడండి, నీకు ల్యాబ్ రిపోర్ట్, ఏ ల్యాబ్ రిపోర్ట్ అయినా గమనిస్తే హార్డ్నెస్ 10 అనే ఇస్తాడండి, ఎక్కడ 12 అని ఇవ్వడు. ఇక చూడండి కింద మీరు గమనించండి, హార్డ్నెస్ 10. గమనించండి. ప్రతి ఒక్క ల్యాబ్ రిపోర్ట్ పెట్టాను నేను, ఎన్నిసార్లు ల్యాబ్ రిపోర్ట్స్ చేయించారో, చాలామంది నాకు ల్యాబ్ రిపోర్ట్స్ పెడతా ఉంటారు. ఇది డైమండ్, దానికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్, ఓకేనా? ఇట్లా మీరు అర్థం చేసుకోకుండా వాదించడం కరెక్ట్ కాదండి. ఎవరికైనా చెప్పేది ఒకటే మాట, ల్యాబ్ రిపోర్ట్లో వచ్చేది హార్డ్నెస్ 10.
అంతకుమించి ఏం లేదండి. మీరు దాన్ని పట్టుకొని చూడండి, మీరు ఏదో చెప్తున్నారు, మాకేమో 12 పాయింట్లు వస్తా అంటే మీరేమో 10 పాయింట్లు, 11 పాయింట్లు వస్తా అంటే 10 పాయింట్లే అంటున్నారు. చూడండి సార్, అది కరెక్ట్ కాదండి, ఏదో మీరు మమ్మల్ని ఏదో చేద్దాం అనుకుంటే. చూడండి ఇక్కడ కూడా చూడండి, మీరు న్యాచురల్ డైమండ్ వచ్చింది, హార్డ్నెస్ 10 అయినా ఉందా? ఎన్ని ల్యాబ్ రిపోర్ట్లు ఉన్నాయి చూడండి. నవరత్న ల్యాబ్, ఇందులో హార్డ్నెస్ 10 ఉందా? 4C lab, ఇందులో హార్డ్నెస్ 10 ఉందా? GPL lab, ఇందులో హార్డ్నెస్ 10 ఉందా? ఇది కటింగ్ పీస్ మళ్ళీ చూడండి మీరు, ఇందులో హార్డ్నెస్ 10 ఉందా? కటింగ్ పీస్ ఇది కూడా. ఇన్ని చెప్పు, ఇది 4C lab, ఇగో చూడండి మార్కు పెట్టా 10, 10/3. ఇక చూడండి, ఇవి ఈ పనికిరాని డైమండ్స్, అవి అయినా హార్డ్నెస్ 10. ఇన్ని ల్యాబ్ రిపోర్ట్లు పెట్టినా కూడా కొంతమందికి తెలియకుండా ఓన్లీ 12 పాయింట్లు వచ్చింది. బాబు 12 పాయింట్లు ఎక్కడ రాదండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, కొత్తగా హంటింగ్ వెళ్ళే వారు కూడా చెప్తున్నా, 12 పాయింట్లు అనేది అబద్ధము, 10 పాయింట్లు మాత్రమే. 10 హార్డ్నెస్ పాయింట్స్ అంటే 10 హార్డ్నెస్సే ఉంటుంది. మీరు ఎన్ని ల్యాబ్ రిపోర్ట్ అయినా చెక్ చేసుకోండి, అంతే తప్ప లేనిపోని అని మీరు పెట్టుకోకండి. 10 హార్డ్నెస్ మాత్రమే ఉంటుంది. మీరు ఎక్కడ గమనించినా హార్డ్నెస్ 10 ఉంటుందండి. ఈ అన్ని ల్యాబ్ రిపోర్ట్స్ మొత్తం చూసుకోండి, అంతే తప్ప ఎవరిని నమ్మొద్దు. మీరు ల్యాబ్ రిపోర్ట్ చేయించుకోవచ్చు, ఎక్కడ ఎన్ని ల్యాబ్స్కి వెళ్ళి చేయించవచ్చు. విజయవాడ, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, కోల్కతా, సూరత్ ఎక్కడికైనా పోవచ్చు. కానీ ఎక్కడికి పోయినా హార్డ్నెస్ 10 అండి. దాన్ని పట్టుకొని చాలామంది లేదండి అట్లే వస్తాయి, ఇట్లే వస్తుంది, అట్లే వస్తుంది, 11 పాయింట్స్, 12 పాయింట్స్, మీరు అబద్ధం చెప్తున్నారని. నాయన అది అబద్ధం కాదురా నాయన, మీకు తెలియకపోతే తెలియదని చెప్పండి. నేను ఇన్ని ల్యాబ్ రిపోర్ట్స్ పెట్టినా చూడండి. దయచేసి ఇదంతా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, మీకు కొత్త కొత్త విషయాలు చెప్తా ఉంటా. Thank you friends, thank you.